Har Har Mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే చాలామందికి meditation చేయడంలో ఇబ్బంది కలుగుతుంది. అంటే ఏకాగ్రతతో ధ్యానం చేయలేరు. ఏవేవో ఆలోచనలు వస్తాయి, బయట ఆలోచనలు అనేవి, ఆఫీస్ ఆలోచనలు అనేవి, మైండ్లో ఎన్నో థాట్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి. నేను ఇదివరకే చెప్పాను, ఒక మనిషి 24 గంటలు 60,000 ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు వస్తూనే ఉంటే మన ధ్యానం పైన ఏకాగ్రత చూపించలేం, concentration చేయలేం. ధ్యానం పట్ల ఏకాగ్రతను ఎలా పెంచుకోవాలనేది ఈరోజు నేను మీ అందరికీ చెప్పబోతున్నాను. ఒక సరళమైన విధిని. ఇది 101% అనేది వర్క్ చేస్తుంది. భక్తితో చేసినట్లయితే, శ్రద్ధతో చేసినట్లయితే, నిష్ఠతో చేసినట్లయితే, ఎవరైతే meditation చేయాలనుకుంటున్నారో, ధ్యానం పట్ల ఏకాగ్రతని పెంచుకోవాలనుకుంటున్నారో తప్పకుండా ఈ విధిని చేయండి. విధి ఏంటి అంటే, ఒక ఆసనం పైన కూర్చొని శుద్ధ అవస్థలో ఆ ఆసనం తీసుకోండి. ఆసనం పైన కూర్చొని పూర్తిగా శ్వాసను తీసుకుని వదలండి. Take a long breath. శ్వాసను తీసుకుని వదిలేక కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్న తర్వాత 11 సార్లు ఓంకారాన్ని జపించండి. మీ మనసులోనే, బయటకు రాకూడదు శబ్దం. 11 సార్లు మనసులోని ఓంకార శబ్దాన్ని పఠించండి. ఓం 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 ఇలా 11 సార్లు జపించిన తర్వాత ఎయిర్లో అంటే గాలిలోని మీ కుడి చేతి యొక్క 2 వేళ్ళు, మొదటి చూపుడు వేలు మధ్య వేలుతో ఎయిర్లో గాలిలోని ఓంని డ్రా చేయండి. ఓంని ఇలా డ్రా చేయండి. ఓం. జస్ట్ ఇమాజిన్, మీరు ఊహించుకుంటున్నారు, కళ్ళు తెరకూడదు, మీరు ఆ చేతిని కూడా పైకెత్తకూడదు, జస్ట్ ఊహించుకుంటున్నారు కళ్ళు మూసుకొని. ఓంకార శబ్దాన్ని 11 సార్లు జపించిన తర్వాత మీరు గాల్లో ఓంని డ్రా చేయండి ఈ 2 వేళ్ళతో, కుడి చేతి 2 వేళ్ళతో. అలా ఓంని డ్రా చేసిన తర్వాత గాల్లో ఆ ఓంని మీ తలపై నుండి క్లాక్ వైజ్ డైరెక్షన్లో 11 సార్లు తిప్పండి. జస్ట్ ఇమాజిన్, మీరు ఊహించుకుంటున్నారు. ఈ 2 చేతులతో ఆ ఓంకారాన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీ తలపై నుండి 11 సార్లు తిప్పండి. 11 సార్లు తిప్పిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి ఓం తీసుకొని రండి. ఓం తీసుకొచ్చిన తర్వాత ఆ ఓంకి ఆదేశాన్ని ఏమంటే, ఆ ఓంకి చెప్పండి స్థాపిత్ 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 3 సార్లు అనండి. ఇలా అన్న తర్వాత ఆ ఓంకారం అనేది మీపై స్థాపితం అవుతుంది. ఇలా అవ్వడం వల్ల మీరు ధ్యానాన్ని ఏకాగ్రతతో చేయొచ్చు. ఎటువంటి థాట్స్ రావు, నెగిటివ్ థాట్స్ అనేవి రావు. అలాగే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది మీ దగ్గరికి రాదు.
ఈ విధిని అనుసరించడం వల్ల. ఎందుకంటే ఈ విధిని అనుసరించినట్లయితే మీ ఔరా అనేది లాక్ అవుతుంది. ఎప్పుడైతే మీరు ధ్యానావస్థలో ధ్యానాన్ని చేయడానికి కూర్చుంటారో, ధ్యాన అవస్థలో ఉంటారో, మీ ఔరా అనేది ఈ విధి అనేది లాక్ చేస్తుంది. మీ ఔరాలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ పోకుండా, ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూస్తుంది ఈ విధి. ధ్యానం అయిన తర్వాత ఆటోమేటిక్గా ఈ విధి అనేది అన్బ్లాక్ అయిపోతుంది. ఎప్పుడైనా మీరు ధ్యానం చేయడానికి కూర్చున్నప్పుడు ఆసనం పైన ఈ విధిని చేయడం వల్ల మీరు ధ్యానాన్ని చాలా సులువుగా ఏకాగ్రతతో చేయొచ్చు. ఇది 100% సిద్ధ విధి. దీన్ని మా గురువు గారు మాకు నేర్పించారు. ఎందుకంటే చాలా బిగినర్స్ ఇబ్బంది పడుతుంటారు meditation చేయడానికి. ఈ విధిని అనుసరించడం వల్ల తప్పనిసరిగా మీకు ఏకాగ్రతతో ధ్యానం చేయొచ్చు మీరందరూ. video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది.